హాయ్ ఫ్రెండ్స్, అఘోరి అనగా ఏమిటి? అఘోరి సాంప్రదాయం త్రిమూర్తులలో ఎవరి స్వరూపాన్ని పూర్తిగా గ్రహించేందుకు ఏర్పడింది? పురాణాల ప్రకారం ఎవరు అఘోర మార్గానికి ఆద్యుడు అయ్యారు? అద్వైత సిద్ధాంతం ఏం చెబుతుంది? అఘోరులు శ్మశానాన్ని ఎందుకు నివాస స్థలంగా ఎంచుకుంటారు? వీరు శవసాధన ఎలా మరియు ఎందుకు చేస్తారు? అఘోరుల ధ్యేయం ఏమిటి? మానవ పుర్రెలో భిక్షాటన చేయడానికి మర్మమేమిటి? వారికి దివ్య దృష్టి నిజంగా ఉందా? భవిష్యత్తును ఎలా చూడగలరు? తంత్రవిద్య ద్వారా పరమశక్తిని పొందే స్థితి అనేది సాధారణంగా దీర్ఘకాల సాధన, కఠోర అనుష్ఠానాలు మరియు ఆధ్యాత్మిక శక్తులపై సంపూర్ణ అర్థాన్ని పొందిన అనంతరమే సాధ్యమవుతుంది. మరి ఇంత కఠోరమైన సాధన వారికి ఎలా సాధ్యమవుతుంది? వారిలో ఎన్ని దశలు ఉంటాయి? వారి అంతిమ లక్ష్యం ఏమిటి? వారి సాధన ఎలా ముగుస్తుంది? సో ఇలా ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియోను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, వీడియోలు ఎంతో కష్టపడి చేస్తాము. మీ ఒక్క సబ్స్క్రైబ్, ఒక్క లైక్, ఒక్క కామెంట్, ఒక్క షేర్ మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. సో తప్పకుండా మీరు సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, షేర్ చేస్తారని ఆశిస్తూ మనం ఇక వివరాల్లోకి వెళదాము. అఘోరా అంటే అతి సులభమైన మార్గం అని అర్థం. కానీ దీని వెనుక ఉన్న తత్వం చాలా గంభీరమైనది. ఇది సాధారణ మార్గం కాదని లోతుగా అర్థం చేసుకునే వారికి మాత్రమే దాని నిజమైన మహత్యం తెలుస్తుంది. ఈ సాంప్రదాయం త్రిమూర్తులలో మహాదేవుని పరమస్వరూపాన్ని పూర్తిగా గ్రహించేందుకు ఏర్పడింది. శివుడు భయం, మాయ, శుభం, అశుభం అనే తేడాల నుంచి అతీతుడని అఘోరాలు నమ్ముతారు. అందుకే వారు పారంపరిక ఆచారాలకు లోబడకుండా తనివితీరిన ఆధ్యాత్మిక అనుభూతిని పొందేందుకు ప్రయత్నిస్తారు. పురాణాల ప్రకారం దత్తాత్రేయ మహాయోగి అఘోర మార్గానికి ఆద్యుడు. ఆయనకే అనేక అఘోర సిద్ధాంతాలు పుట్టుక వచ్చినట్లు చెబుతారు. ఆ తరువాత కినారామ బాబా లాంటి గొప్ప సాధకులు కూడా ఈ మార్గాన్ని అనుసరించి భగవంతుని పరబ్రహ్మతత్వాన్ని అనుభవించారు. అద్వైత సిద్ధాంతం ప్రకారం శుభం, అశుభం, మంచి, చెడు అన్ని మాయ మాత్రమే. అసలు సత్యం ఒకటే, అదే పరబ్రహ్మతత్వం. అఘోరాలు ఈ సిద్ధాంతాన్ని పూర్తిగా నమ్మి సాధారణ మనుషుల నైతిక సూత్రాలకు అతీతంగా జీవిస్తారు. అఘోరాలకు శివుడే పరమసత్యం. ఆయనను సంపూర్ణంగా తెలుసుకోవడమే వారి ధ్యేయం. అందుకే వారు సామాజిక జీవితానికి పూర్తిగా దూరంగా ఉంటారు. సాధారణ ప్రజలకు విస్మయాన్ని కలిగించే విధంగా కొన్నిసార్లు అర్థం కాని విభిన్నమైన జీవన విధానాన్ని అవలంబిస్తారు. కానీ వారి అంతర్గత లక్ష్యం ఎప్పుడూ ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థాయికి చేరుకోవడమే. ఇప్పుడు మనం అఘోరుల ముఖ్య సాధనలు, విశేషాల గురించి తెలుసుకుందాం. శ్మశానవాసం మృత్యువును స్వీకరించడం. శ్మశానం అంటే భయం కలిగించే ప్రదేశం కాదు, అది పరమశివుని ఆటస్థలం. మృత్యువు మాత్రమే శాశ్వత సత్యం, మిగతా జీవితం మాయ మాత్రమే. అలాగే శవ సాధన అత్యంత రహస్యమైన సాధన. శవాన్ని తమ ముందు ఉంచుకొని లేదా దానిపై కూర్చొని తంత్రమంత్రాలను చేసే అత్యంత శక్తివంతమైన సాధన. ఈ సాధన ద్వారా భయం, అహంకారం, ఆత్మాభిమానం పూర్తిగా తొలగిపోతాయి. ఇక భిక్షాటన విధానం. మానవ పుర్రెలో భిక్షాటన చేసేవారు. దీని వెనుక ఉద్దేశం సమాజపు భేదాలను తొలగించడం. తిండిలో ఏ తేడా ఉండదు, ఏదైనా తినగలరు, ఎందుకంటే అన్ని శివస్వరూపమే. అపవిత్రత లేకపోవడం. శివుని సృష్టిలో ఏది అపవిత్రం కాదు. అఘోరులు మానవ అస్థిపంజరాలను, శవదహన అవశేషాలను ధ్యానంలో ఉపయోగిస్తారు. ఇక అఘోరుల విశిష్ట శక్తుల గురించి గనక చూస్తే, మొదటగా దివ్య దృష్టి. అఘోరులలో కొందరు తన సాధన, తపస్సు గూర్చిన జ్ఞానం ద్వారా భవిష్యత్తును చూడగల శక్తిని పొందుతారు. వారు కాలం, పరిస్థితులను దాటి వచ్చే సంఘటనలను ముందుగానే ఊహించగలరు. ఒక అఘోరి తన దైవిక శక్తుల ద్వారా ఒక వ్యక్తి గత జన్మల గురించి తెలియజేయగలడు. అతను ఆ వ్యక్తి గత జీవిత ప్రయాణం, చేయని కర్మలు, భవిష్యత్తులో ఎదురయ్యే సంఘటనలను కూడా వివరించగలడు. ఇక వాయువ్య స్థితి. కొన్ని గంటలు శరీరాన్ని హద్దుల్లో ఉంచి ఎలాంటి అవాంఛిత ఆలోచనలు లేకుండా పూర్తిగా శాంతంగా లోతైన ధ్యానం చేయగల అద్భుతమైన శక్తి. ఈ స్థితిలో మనస్సు ప్రశాంతంగా మారి ఆత్మ సాక్షాత్కారానికి దగ్గరవుతుంది. ఎలాంటి ఆహారం లేకుండా నెలల తరబడి జీవించగల సామర్థ్యం. అంటే శరీరాన్ని పూర్తిగా నియంత్రించుకొని జీవశక్తిని భగవద్బోధన ద్వారా పొందగలిగే అసాధారణ సామర్థ్యం. సాధారణ జీవుల కోసం ఆహారం తప్పనిసరిగా ఉండాలి. కానీ అత్యున్నత సాధకులు తనలోని అంతఃశక్తిని ఉపయోగించి దీర్ఘకాలం జీవించగలరు. ఇక శివశక్తిని నేరుగా గ్రహించడం అంటే తంత్ర విద్య ద్వారా పరమశక్తిని పొందే స్థితి అనేది సాధారణంగా దీర్ఘకాల సాధన, కఠోర అనుష్ఠానాలు మరియు ఆధ్యాత్మిక శక్తులపై సంపూర్ణ అర్థాన్ని పొందిన అనంతరమే సాధ్యమవుతుంది. ఇది శరీర, మనసు మరియు ఆత్మను నియంత్రించుకోవడానికి వివిధ తంత్ర ప్రణాళికలను అనుసరించడం ద్వారా పొందే స్థితి. అఘోర సాధన ఎలా ముగుస్తుంది? అఘోరుల సాధనకు ఎలాంటి పరిమితి ఉండదు. వారు భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక పరిమితులను దాటి శివుని తత్వాన్ని అనుభవించే వరకు తమ సాధన కొనసాగిస్తారు. శివునితో పూర్తిగా ఐక్యమవ్వడం వరకు వారు ఏ అడ్డంకులకు లొంగరు, ఎలాంటి భయాలకు లోనవ్వరు. తమ మార్గంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని తటస్థంగా స్వీకరిస్తూ జీవితాన్ని పరమార్థానికి తీసుకెళ్లే సాధనగా చూస్తారు. పూర్తిగా సిద్ధులైన అఘోరులు తమ సాధన ద్వారా పరిపూర్ణ జ్ఞానాన్ని పొందిన తర్వాత మళ్ళీ సామాన్య మానవుల్లో కలవరు. ఎందుకంటే వారు ప్రపంచిక జీవితం నుంచి పూర్తిగా విముక్తి పొందుతూ దైవ సాన్నిధ్యంలో లేదా సమాధి స్థితిలో ఉంటారు. ప్రస్తుత కాలంలో నిజమైన అఘోరులను కనుగొనడం చాలా కష్టం. ఎందుకంటే వారు సామాజిక జీవితం నుంచి పూర్తిగా వేరుగా ఉండి తమ సాధనలో లీనమై ఉంటారు. అత్యంత రహస్యంగా గుహలు, శ్మశానాలు లేదా ఇతర విలక్షణమైన ప్రదేశాల్లో తపస్సు చేసుకొని కనిపించకుండా ఉంటారు. వారణాసిలోని క్రీమ్కుడ్ అఘోరి మఠం అనేది ప్రసిద్ధమైన అఘోరి కేంద్రంగా పేరు పొందింది. ఇది శతాబ్దాలుగా అఘోర సాధకులకు ఆశ్రయంగా ఉండి మహాదేవుని తత్వాన్ని అవగాహన చేసుకునే ఒక పవిత్ర స్థలంగా నిలిచింది. అక్కడ అనేక గురు పరంపరల ద్వారా అఘోర సాధన సాగించబడింది. ఇక అఘోరీలలో మూడు దశలు ఉంటాయి. అవే శిష్య దశ, సిద్ధ దశ, అంతిమ దశ. శిష్య దశలో ఈ దశలో శిష్యులు సాధారణ తంత్ర విద్యను అభ్యసిస్తారు. శ్మశాన సాధన, మంత్రజపం, ధ్యానం వంటి ప్రాథమిక సాధనలను ప్రారంభిస్తారు. గురువుల మార్గదర్శకత్వంలో భయాన్ని జయించి తత్వాన్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. ఈ దశలో శారీరక మరియు మానసిక స్థైర్యాన్ని పెంపొందించుకోవడం ముఖ్యం. ఇక సిద్ధ దశ. ఈ స్థాయిలో సాధకులు ప్రత్యేకమైన సాధనల ద్వారా అసాధారణ శక్తులను పొందుతారు. దీనికోసం వారు కఠోర సాధన, తపస్సు, మంత్రజపం మరియు యోగా సాధన చేస్తారు. ఈ దశలో వారి మనస్సు పూర్తి స్థాయిలో కేంద్రీకృతమై దైవిక శక్తులతో సంపర్కం సాధిస్తారు. ఇక అంతిమ దశ సంపూర్ణంగా శివునితో ఐక్యమయ్యే స్థితి. అందులో వ్యక్తిగత భావాలు, భేదాలు పూర్తిగా తొలగిపోతాయి. భక్తి, జ్ఞానం, త్యాగం ద్వారా సాధకుడు తన స్వరూపాన్ని మరిచి శివతత్వంలో లీనమైపోతాడు. ఈ స్థితిలో శివుని పరమసత్యంగా అనుభవిస్తూ మాయాబంధాలన్నింటినీ దాటి సమగ్ర చైతన్యంలో విలీనమవుతాడు. ఇక అఘోరి ఈ మూడు దశలు పూర్తి చేసుకున్నాక అఘోరిగా మారతాడు. ఇక అఘోరుల మార్గం బయటికి భయంకరంగా కనిపించినా అది లోపలికి గంభీరమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందిస్తుంది. ఈ మార్గాన్ని అనుసరించే వారు భయాన్ని, ద్వేషాన్ని, మూఢనమ్మకాలను దాటి పరమానందాన్ని అనుభవించడానికి శివతత్వాన్ని పొందాలని లక్ష్యంగా పెట్టుకుంటారు. వారి సాధన ద్వారా వారు భయాన్ని పూర్తిగా అధిగమించి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్థాయిలో సమతుల్యత సాధించి పరిపూర్ణ శివతత్వాన్ని పొందగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే మీకు మా నుంచి వచ్చే లేటెస్ట్ వీడియోస్ మీ నోటిఫికేషన్స్లో వస్తాయి.